గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి, భోగభాగ్యాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటా ఉన్నాం. సంక్రాంతి అంటే రైతుల పండుగ. రైతులకి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఆదరిస్తా ఉంది. వాళ్ళని రైతే రాజు కింద చేయాలనే ప్రయత్నంలో అనేక రకాలుగా రైతులకు సహాయపడే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రైతు బాగుంటేనే మన రాజ్యం బాగుంటుంది అనే సూక్తి తీసుకుని రైతే రాజు కింద మళ్ళీ రైతు ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
ఎండగా అందరూ మీరందరూ మంచి ఈ వాతావరణంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఏ నిమిషంలో వెళ్ళి కళాశాలకు వెళితే అలాగే అలాగే ఎగ్జామ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ సంక్రాంతి మీరందరూ చేసినటువంటి మాత్రం మానేసి
గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
కొత్త సంవత్సరం అందరూ జరుపుకుంటూ వస్తామని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగ కోరుకున్న చాలా
అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సౌధము, ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో, ఓ అలు పెరుగని సేవలకు నీవే ప్రతి రూపమే, ఓ కులమత భేదాలు లేక కలిసిమెలిసి ఉంటాడే, ఓ హిందూ ముస్లిం క్రైస్తవ బంధు సోనయ్యరో, ఓ బట్టలు పంపిణీ చేసిన బహు గొప్ప మనిషిరో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నిరుపేదల హృదయాలను గెలుచుకున్న వీరుడే.